మాట్లాడారు.
సెల్ఫ్ నామినేషన్ ఎందుకు చేసుకున్నావు అసలు?
లాస్ట్ మీరు అయిపోయిందన్నారు, మళ్ళీ మొదలు పెట్టారా?
అన్నా ఇప్పుడు
అయిపోయింది మీది, తర్వాత చేయండి.
ఒక్కటే అన్న, సెల్ఫ్ నామినేషన్ ఫస్ట్ థింగ్ నాకు ఆ సెల్ఫ్ నామినేషన్ పాయింటే నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు చీఫ్ అనేది చాలా గొప్ప పదం అని ఫస్ట్ వీక్ నుంచి చెప్తారు. అట్లాంటి చీఫ్ ఎందుకు నామినేట్ చేసుకోవాలన్న పాయింట్కి నాకు ఆన్సర్ ఇవ్వలే బిగ్ బాస్. ఇంకా ఇప్పుడు చీఫ్ గొప్పోడైతే నామినేషన్ ఎందుకు వేస్తావు? హౌస్లోకి వెళ్ళి వెళ్ళిపోవడానికి వేస్తావు. మరి అంత గొప్ప చీఫ్ వానికి వాడు ఎందుకు వెళ్ళిపోతాడు అన్న హౌస్లోకి వెళ్ళి? నాకు అర్థం కాదు, అదే ఎక్కడ రూలు? అట్లీస్ట్ నువ్వు చెప్పేటప్పుడు ఇద్దరు చీఫ్ల ఎవడో ఒక్కడు నామినేట్ అవ్వడు, ఇంకొకరిని మాత్రం ఎవడైనా నామినేట్ చేసుకోవచ్చు అంటే అది నీట్. కానీ చీఫులు చీఫులు మాట్లాడుకుని డైరెక్ట్ ఎలిమినేషన్ ఎట్లయితారన్న నాకు అర్థం కాదు. అప్పుడు చీఫ్ పదవికి వాల్యూ ఏమున్నది? సో నేను దానికి హర్ట్ అయిన సెకండరీ. నేను వెళ్ళిన తర్వాత నిఖిల్ గారిని పక్క తీసుకెళ్ళిన తర్వాత వాడిని ఒకటే క్వశ్చన్ అడిగిన, బయటకు నామినేట్ అయితే వస్తావన్న నమ్మకం నీకుందారా అని అడిగిన. నాకు లేదు మామ, నీకుందా అన్నాడు. నాకు లేదురా అన్న. ఆ వెరీ నెక్స్ట్ సెకండ్ నా మైండ్లో ఒకటే థాట్ వచ్చింది, ఏంటంటే నాకు చాలా వాల్యుబుల్ గిఫ్ట్ అయిన మా డాడీది వాచ్ వాడు నాకు వచ్చేలాగా చేసిండు, బై డిఫాల్ట్ వానికే ఇయ్యండి అని వాడు అందరికి ఇప్పేసిండు. సో దానికి రిటర్న్గా నాకు ఏదో ఒకటి ఇవ్వబుద్ధి అయింది. వాడికి నమ్మకం లేదు అన్నప్పుడు ఇట్లాంటి మూమెంట్లో నేను చేస్తే అది నాకు గుర్తుంటుంది లైఫ్ టైం అని ఒక మెమరీ కింద నేను సెల్ఫ్ నామినేట్. అందుకనే ఒక్క సెకండ్ మనతో డిస్కస్ చేయలేదు, డైరెక్ట్ వచ్చి సెల్ఫ్ నామినేషన్ ఎందుకు చెప్పినా అంటే ఆ ఒక్క సెకండ్ నేను ఆగినా వాడు మళ్ళీ నన్ను కన్విన్స్ చేసి వాడు వెళ్తాడు, అది విషయం కూడా నాకు తెలుసు, అందుకనే నేను చేసేసిన. బట్ అది నాకు పబ్లిక్ చెప్పబుద్ధి కాలేదు, బట్ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నా అంతే.
సరే, ఆయనేమో ఎలిమినేషన్, మీరేమో సెల్ఫ్ గోల్. నేనేమి చేశాను పాపం,
నువ్వే చేసావు.
కుక్కర్ కుక్కర్ కుక్కర్.
నన్నంటుకుంది శాపం. ఇది వండటమే నేను చేశాను తప్ప,
ఒక్క నిమిషం, ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నారు సోనియాకి సపోర్ట్ చేస్తున్నాను, ఈ పాయింట్ గురించి కూడా మాట్లాడినా ఆమెతోటి. నువ్వు తిండి గురించి అంత లొల్లి పెట్టినావు, మరి కుక్కర్ గురించి ఎందుకు పంచాయతీ పెట్టి ఎలగొట్టినావు ఆమెను అంటే అప్పుడు ఆమెను ఒక మాట ఏమన్నా తెలుసా, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుందిరా, నాకు తిండి ఇంపార్టెన్స్ కాబట్టి నేను ఫీల్ అయినట్టున్నా, వేరే వాళ్ళకి వేరే ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి నా కథ అదే జరుగుతుంది అంతే. అది కూడా మాట్లాడినా, మరి అది వచ్చిందో రాలేదో నాకు తెలియదు.
కానీ
తప్పు చేయడమే నేను చేశాను తప్పు.
రావు రావు ఎందుకంటే
కాదు, నువ్వు అడిగినావు ఎలిమినేట్ మీ నాగార్జున గారు అన్నావు.
నేను సార్, నేను వెళ్ళిపోతా సార్ మా ఇంటికి, నాకు నా వల్ల కాదు సార్ ఇలా వండటం, ఎలిమినేట్ మీ సార్ అన్న. కట్ చేస్తే బేబక్క
యాక్చువల్గా 14 మందే వచ్చాం, ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చే ఛాన్స్ ఉంది కదా.
వస్తా వస్తా ఏం చేస్తా,
ఎందుకు ఒకటేసారి అంతమందిని పంపించలేదు తెలుసా? వాళ్ళు అంతమందిని కుక్కరు. అర్థమైందా?
పాప అబ్బాయి ఇప్పుడే వచ్చాడు,
వదులుతా అనుకున్నావు, నువ్వు బయటకు వచ్చినా కూడా వదలలేరు.
నువ్వు గట్టిగా ఉండాలి.
మీరు శేఖర్ బాషా గారిని ఎలిమినేట్ చేశారు, ఆయన బయటకు వచ్చారు.
చెప్పు, నన్ను ఎందుకు ఎలిమినేట్ చేశావు?
ఒకటే ఒక రీజన్ అన్న, సింపుల్ గా అదే రోజు అన్న నేను ఓ చైర్లో కూర్చొని మాట్లాడుతా ఉన్నాం. అన్న మనసులో నాకు బాబును ఇప్పుడు ఆ మినిట్లో నాకు ఉండాలని ఉన్నది అన్న ప్రేమ చాలా ఎక్కువ కనబడ్డది. ఆయన ఫుల్ ఎమోషనల్ అయ్యిండు. నేను వెళ్ళిపోతాను ఆయన కానీ మెంటల్గా ఫిక్స్ అయ్యిండు. నాకు ఫస్ట్ నేను వెళ్ళి అక్కడ వైఫ్ దగ్గర ఉండాలి నేను అన్నది ఉంది కాబట్టి నేను కూడా ఒక ఫాదర్గా నాకు ఆ ఎమోషన్ కనెక్ట్ అయ్యి నేను అన్న వెళ్తే ఇక్కడికంటే అక్కడే ఎక్కువ హ్యాపీ ఉంటాడని నాకు అనిపించి ఆ రీజన్ చెప్పలేక, ఎందుకు చెప్పలేదు ఆ రీజన్ అంటే కూడా బిగ్ బాస్ నాకు సార్ అన్నాడు, ఈయన ఇంటికి వెళ్ళాలి ఆడ వైఫ్ డెలివరీ ఉందన్న మాటలు మీరు మాట్లాడకండి అని అన్నాడు.
అన్నాడు కాబట్టి దాన్ని నేను వేరేలాగా అయిపోయినా. ఆదిత్య అన్నకు ఉండాలని ఉన్నది, అన్నకి వెళ్ళాలని ఉన్నది అని సింపుల్గా కన్వే చేసిన. అదొకటే రీజన్. మనమే మాట్లాడుకున్నాం అద్దా.
నాకు తెలుసు వాళ్ళు నమ్మట్లే చెప్తే. అరే నేను వచ్చాను రా అంటే మీరందరూ నన్ను కలిసి కుట్రపన్ని పూర్తి చేశారంట.
లేదు లేదు, అస్సలు లేదు. చీ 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 చీ. నేను on any given day Shekhar అన్నకు నేను ఓటేస్తా.
నేనేదో అడగాలనుకుంటున్నా, నాకు అప్పుడు మాట్లాడే వాళ్ళు ఎప్పుడు మాట్లాడనివ్వట్లేదు నన్ను బిగ్ బాస్ హౌస్.
ఒక్క క్వశ్చన్ అన్న.